విజయుడను. అందుకే నా పేరు విజయుడని పేరు వచ్చేది. విజయమే కానీ అపజయము లేదు. నాకెందుకు ఇలా జరిగాదు బావా?
అవునా? ధీరుడవుగా శూరుడవుగా, ధీరుడవుగా శూరుడవుగా ధీరుడవుగా ధీరుడాయారవిసుతునికి వెరువనేటికి పాల్గొనా. ఆ ధీరుడవు యారవిసుతునికి వెరువనేటికి పాల్గొనా. ఓ అర్జున, నీ యొక్క ప్రభాకల్పలు, నీ యొక్క గొప్పతనము, నీ యొక్క ధీరుడవు, నీ యొక్క శూరుడవు. ధీరుడా ఆ రవిసుతునికి, రవి అంటే సూర్యుడు, సూర్యుని కుమారుడు, అతనితో గెలవనంటున్నావు. అప్పుడు నీ యొక్క ప్రభాకర్ ఎలా దొరికావు?
ఏమో తెలియా స్వామి మాయా, ఏమో తెలియా స్వామి ద్రోహుడ నాదు తప్పులు, స్వామి ద్రోహుడ నాదు తప్పులు ప్రేమతో క్షమించుమా. స్వామి ద్రోహుడను ఏమో తెలియ అంత నీదే మాయ బావా.
అవునా అర్జున?
ఆ
గొల్లడనుగా గో పాలుడనుగా,
కర్రోడు సచ్చిన పామును చంపుతాడు.
గొల్లడనుగా గో గోపాలుడనుగా గొల్లడనుగా గో పల్లిదుడవు నన్ను నీవు అడగనేటికి పాల్గొనమా. ఓ అర్జున, నేను ఒక గొల్లడను, గోవుల కాపి కవం కొట్ల చల్లబడ్డవాడను, పరుపు బండల పైన పడుకునేవాడను, గొల్లబామలతో చల్లబడ్డవాడను.
ఎవడన్నాడు నేను గొల్లోడని? ఎవడన్నాడు చెప్పు? వాని ప్రాణమే తీస్తా.
నాకేం తెలుసాయి?
కర్రోడు అన్నోడు ఎవడు, గొల్లోడు అన్నోడు ఎవడు, రోటి కట్టేపుల పడ్డాడు, గొల్లబొమ్మల వస్త్రములు మోసినాడని అన్నోడు ఎవడో చెప్పు, వాని ప్రాణం ఇప్పుడే తీస్తా.
నన్ను అడుగుతున్నావు, నేను గొల్లవాడికి నాకేమైనా తెలుస్తుందా?
ఎవడన్నాడు నిన్ను? వాని పేరు చెప్పు
నాకు ఏమీ తెలియదు, ఏమో తెలియదు.
బావా. దీనికి దీనికి గల కారణము చెప్పు. సర్వము నాదే తప్పు. ఒకసారి కల్పనేయండి.
అయితే ఏ అర్జున, నీవు గొల్లడన్నటువంటి మాటకు నా గర్వపాహరణము ఆచర్యాదని వీరందరికీ దండ ప్రమాణం ఆచరించు. నీ దగ్గర పది బిరుదులు ఉన్నవి.
తప్పైందని కోరుకున్నాను. సరే, చిన్నలు పెద్దలు అందరు మా బావను ఆపత్కల బంధువు, అపన్న రక్షకుడు, కాకాసుర మర్దనుడు, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీమన్నారాయణమూర్తి. నేను నరుడను, అతడు శ్రీమన్నారాయణమూర్తి. మా బావను దూషించిన దానికి నాది చాలా తప్పు.
దూషించిన దానికి
తప్పయ్యాది కరతనేయండి.
సరే అర్జున, నీ దగ్గర ఎన్ని బిరుదులు ఉన్నవి?
చెప్పవే బావ. చెప్పు చెప్పవే.
నీ దగ్గర ఎన్ని ఉన్నవి? నీ గాండీవం ఉన్నదా?
శ్వేత వాహనము.
నీ శ్వేతవాహనం ఉన్నదా?
శ్వేత వాహనం అంటే శ్వేత అంటే తెల్లని గుర్రాలు.
గుర్రాలు ఉన్నావా?
ఐదు గుర్రములు రథముకు కట్టాము ఉన్నవి.
నీ మణికిరీటం ఉన్నదా?
ఇంద్రుడు సంగినటువంటి ఈ మణికిరీటం ఉంది.
ఉన్నదా?
ఆ
అది కాక పది బిరుదుల్లోన ఆంజనేయుడు ఉన్నాడా?
కపిధ్వజము.
కపిపదముని
కపిధ్వజం అనగా రథము పైన ఆంజనేయుని పటం ఉంది.
అగ్నిదత్త రథము ఉన్నాడా?
అగ్నిదత్త రథములు ఉన్నవి.
నీ యొక్క అక్షయ బాణములంటే
అక్షయ తూణీరములు ఉన్నవి.
అదిగాక నీ యొక్క పాశ్వస్త్ర గాండీవం ఉన్నదా?
శివుడు శిల మూడు కన్నులయ్య ఇచ్చినట్టు మూడు కన్నులయ్య ఇచ్చిన శివ ధనస్సు ఉంది నా దగ్గర.
అదిగాక కృష్ణ సారథి ఉన్నాడా?
సారథి నీవే కదా బావా.
నీ వ్రేలలో నిండబడినటువంటి విజయముద్రిక ఉందా?
విజయముద్రిక ఉంది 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 బావా, ఉన్నది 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 ఉన్నది
ఆ ఏంటా వస్తాను? ఏ వస్తాను ఏంటా? ఎరా ఇక రారా రావయ్యా, ఏంటా అడుగుతాను ఎందుకు?
ఉన్నది. ఒక్క ఒక పావు గంట ఒక పది నిమిషాలు ఆగవే బావా.
రా రా రా, ఏ రావయ్యా రారా.
ఉన్నది ఉన్నది, తెస్తాను తెస్తాను.
విజయముద్రిక అంటే వెళ్తాను ఏంటయ్యో?
పూల పాన్పు తయారు చేసినప్పుడు సుభద్ర సుభద్ర అని మూడు సార్లు పిలిస్తేనే వచ్చింది. వచ్చి నాకేది మీ అన్న మురళిగానం వినబడుతుంది, వెళ్ళవే సుభద్ర అంటే నాకు దేనితో అవసరం లేదు, నీ విజయ ముద్రిక ఇస్తే తీసుకుని వెళుతానంది. ఇప్పుడు అమ్మాయి ఇంటికి పోయి దాని చింతపండు చింతపండు వర్ణం చేస్తా, దాని పే అంతా దాని ఒళ్ళంతా వట్టలు వట్టలు ఊయాల, తోలంతా ఊయాల అమ్మది.
అయినా కురుక్షేత్ర యుద్ధ రంగంలోన కర్ణుని పైకి యుద్ధానికి వెళుతానని నా సెలవు తీసుకున్నాడు నా భర్త అర్జునుడు. నుదుట వీరతిలకము దిద్ది అస్త్రశస్త్రాలు దీవించి పంపించాను. మరి వెళ్ళినటువంటి నా భర్త ఇంతవరకు రాకపోయినా మన మోసం జరిగిందా? అపజయం కలిగాదా? ఇంతవరకు నా భర్త లేడు కదా, ఎప్పుడు వస్తాడు కదా పాపం అర్జునుడు.
సుభద్ర సుభద్ర ఓ సుభద్ర సుభద్ర,
ఆ నా భర్త వస్తున్నాడు. ప్రాణేశ్వర వందనాలు వందనాలు.
నీ వందనమే నా ప్రాణ వందనము కానీ తే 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 తేవే.
యుద్ధరంగానికి వెళ్ళిన వాడివి తొందరగా ఉరికి వస్తున్నావు, కారణం ఏంటి?
ఆ కారణాన్ని అడుగు కానీ నేను ఇవ్వు అన్నది ఇవ్వు.
అన్నం కావాలా?
అన్నమద్దు అన్నమద్దు, సున్నమద్దు, ఛాయలద్దు, టిఫిన్లద్దు, ఏవద్దు, ఉంగరం ఇవ్వు.
ఛాయ్ తాగుతావా?
తే ఈ వేలుకు పట్టబోతే ఈ వ్రేలుకు పట్టు, ఈ వ్రేలుకు పట్టబోతే నడిమేలుకు పెట్టు, లేకపోతే కోసేలుకు పెట్టు.
థమ్స్అప్ తాగుతావా?
తే తేవే సుభద్ర.
అరే నాకెప్పుడు ఇచ్చారండి?
ఇమ్ము విజయ ముద్రిక, ఇమ్ము విజయ ముద్రిక, బొమ్మ తనకు చేయక ఇమ్ము విజయ ముద్రిక, బొమ్మ చేయక ఇమ్ము విజయ ముద్రిక సంపదను వేసిన ఇవ్వలేదా ఇమ్ము విజయ ముద్రిక దొంగతనము చేయక ఇమ్ము విజయ ముద్రిక. ఇస్తావా? నీ ఒళ్ళంతా చింతపండు వర్ణం చెయ్యాలా? ఈ
అంటే విజయముద్ర కంటే ఉంగరాన్ని నీవు తీసుకొని వచ్చావు. కర్ణుని చేతులు నాకు
తాను నీ గానము
ఉంగరాన్ని నాకు ఇచ్చారా?
విజయ ముద్రిక ఇచ్చాను. ఆ విజయ ముద్రిక నాకు ఇవ్వు.
ప్రాణేశ్వర, ఎక్కడిదయ్యా ముద్రిక నాకు ఎప్పుడు ఇచ్చిరయ్యా? ఎక్కడిదయ్యా ముద్రిక నాకు ఎప్పుడు ఇచ్చిరయ్యా?
ఇవ్వలేదా?
ఎక్కడి వనము నేనే మాత్రమెరుగాను. ఎక్కడి వనము నిత్యము ఈ మాట దక్కించుకొని ఎవరు ఎక్కడిదయ్యా? ప్రాణేశ్వర, ఎవరి చేతిలో నా భర్తకు అపజయము కలగవద్దని దీవించి నిన్ను పంపించాను. పూలవనములోనికి నీవు వస్తే నా వ్రేలుకున్నటువంటి విజయముద్ర కంటే ఉంగరాన్ని నీవు తీసుకొని వచ్చావు, అపజయం కలగదన్నారు. ఆ పూలవనములోనికి నేను రాలేదు, ఆ విజయముద్రిక నాకు ఇవ్వలేదండి.
నువ్వు రాలేదా?
రాలేదు.
నువ్వు తీసుకోలేదా? నిజమా?
నిజము
ఎక్కడిదయ్యా ఏ పూల వనమో ఏ శృంగార వనమో నాకు తెలియదంటే ఊకుంటానా నేను? నేను ఊకుంటేటోనేనా? ఊరుకుంటానా నేను? ఎక్కడి వనమో ఏ శృంగార వనమో ఏ పూల వనమో నాకు తెలియదంటారు, అంతేనా?
అంతే మరి.
పాసురాంగి చాలును, పాసురాంగి చాలును, పరిహాసం ఇంకా ఏలను, పాసురాంగి చాలును, పరిహాసం ఇంకా ఏలను, పాసురాంగి చాలును.
అమ్మో అయ్యో వద్దండి వద్దండి.
ఏ పాసురాంగి పరిహాస్యము నగులాట కట్టిపెట్టు, పరిహాసము మాటలు కట్టిపెట్టి ఆ ఉంగరము విజయ ముద్రిక నా చేతిలోకి ఇవ్వు, అంతే.
పూలవనములోనికి నా నేను వచ్చిన నాకు ఇచ్చారా?
ఆ
ఏ పూలవనము నేనెరుగాను కోపంబుమాను. నీ పాదముల సాక్షి, నీ పాదముల సాక్షి మిగుల చిత్రముతోటే.
పాదముల నేను చనిపోయిన మంచిదేనా?
ఏ పూలవనము నేనెరుగాను కోపంబుమాను. విన్నారా? పూలవనములోనికి నీవు వచ్చినా నువ్వు కోరుకున్న ఉంగరాన్ని నీకు ఇచ్చానంటున్నారు. ఏ పూల వనము నేను రాలేదు, మీ పాదముల సాక్షిగా నాకు ఇవ్వలేదండి.
ఉంగరము తీసుకున్నాము నా పాదముల సాక్షి అంటే నేను చనిపోవాలా?
వద్దు వద్దు, నీవు బ్రతకాలి.
నేను చనిపోయిన మంచిదేనా? మంచిదేనా? నేను చనిపోయిన మంచిదేనా? నా పాదాల సాక్ష. సన్ను తంగి నీవు నూటి ఎల్ల వలను రావును, సన్ను తాంగి నీవు నువ్వు ఎల్లవలను నాకు.
అయ్యో అయ్యో
ఓ సన్ను తాంగి నాకివ్వు విజయముద్రకి, విజయముద్రిక కావాలి.
ప్రాణేశ్వర, నాకు ఇవ్వలేదు విజయముద్రిక నీకేలవాదు, జయముద్రిక జయముద్రిక నీకేలవాదు. చూడండి, నేను పరమ పతివ్రతను. ఎన్ని మాటలు చెప్పినా కూడా పూలవరములోనికి నీవే వచ్చావు, నీవే కోరుకుంటే ఉంగరాన్ని నీవే తీసుకుని వచ్చావు, నాకు కర్ణుని చేతులు అపజయం కలగదని ఎక్కువగా దెబ్బలు కొడుతున్నారు.
సుభద్ర,
అయినా నేను పరమ పతివ్రతను.
సుభద్ర నువ్వు మర్చిపోయావేంటో, పూల పాన్పు తయారు చేశాను. సుభద్ర సుభద్ర అన్నతోడు నీవు వచ్చావు. వచ్చినా నీకు విజయముద్రిక నేనే నా చేతులతో నీ చేతికి తొడిగాను, నీ వ్రేలుకు తొడిగాను. ఆ విజయముద్రకి ఇవ్వడం
అరే,
జ్ఞప్తి చేసుకో.
ఎన్ని విధములు చెప్పినా కూడా పూల వనములోనికి నీవే వస్తే నీవే కోరుకుంటే విజయముద్రకు నీ చేతికిచ్చానని ఎక్కువగా దెబ్బలు కొడుతున్నారు. అయినా నేను పరమ పతివ్రతను. నా రూపమున వచ్చి నా భర్తను మోసగించి ఆ ఉంగరాన్ని ఎవరు పట్టుకొని వెళ్ళారో నన్ను కొట్టే అటువంటి దెబ్బలకు వాళ్ళు తప్పకుండా తగులునుగాక. నేను ఎన్ని దెబ్బలు కొడతావు కొట్టు, నాకు అసలే తాకయ్యా.
అంతేనా? అసలు దాటుకున్న వడ్డన్న దాటైంది.
వడ్డీ లేదు, కొసలు లేదు.
అంత పతివ్రతవా?
అన్నా గోపాలకృష్ణ, నీవే నాకు దిక్కు.
అయినా నాకు తెలియదన్నావా?
తెలియదు
సన్ను తాంగిని సన్ను తాంగి నీవు నువ్వు ఎల్లవలను నాకు.
అబ్బా అబ్బో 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 ఆగవయ్యా, ఏ ఆగో, ఏ ఆగవయ్యా, ఆగో చెల్లెలా, చెల్లెలా.
అన్నయ్య.
ఏంటి?
ఏంటో మా ఇద్దరాలు మొగల జగడంలో నువ్వేంటో వచ్చి తల దురుస్తున్నావు. నా ఇష్టం నా పెళ్ళము నేను కొట్టుకుంటా, నువ్వేంటో గొల్లోడా,
ఏ ఆగవయ్యా, ఆగు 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 చెల్లెలా.
నువ్వేంటో కర్రోడా, నా పెళ్ళము నా ఇష్టం నేను కొట్టుకుంటా.
అన్నయ్య,
సన్ను తంగి నీవు నువ్వు ఎల్లవలను లావును.
ఏ ఆగవయ్యా, ఆగు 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 ఆగవయ్యా.
అబ్బో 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 అరికిరికేమో నిగ్గున్నట్లు భరత ఆగవయ్యా ఓ ఆగవయ్యా అని అంటావు.
మేమిద్దరం అందుకునేది ఉంటే ఈ వంగపిల్లి తాళాల కొరుకుతావు.
ఏ అరమణి
నా ఇష్టం నా భార్య.
ఆగమాను ఉండు. అర్జున, ఎందుకు సుభద్రాడిటులా తొందరతో ఖండించుచుంటివి? ఎందుకు సుభద్రాడిటులా తొందరతో ఖండించుచుంటివి? ఎందుకు చంద్ర తెలుపుమా ఓ రాజావర్యా.
ఇందు వంశ చంద్ర తెలుపుమా ఓ విజయాని మన
సందు భేదము లేక తెలుపుమా ఓ విజయాని మది.
గల్లా.
అర్జున, ఎందుకు సుభద్రను కొట్టుచున్నావు? ఏ కార్యార్థమై కొట్టుచున్నావు? సంధి అనగా నీ హృదయంలో నా కలుషము లేక ఉన్నది ఉన్నట్టు.
బావా జలజలయనా వినుమా నిన్నటి దినమున సుమావనము నందు, జలజలయనా వినుమా నిన్నటి దినమున సుమావనము నందు వనజనేత్రి వచ్చి ఉండను గోపాలకృష్ణ. ఓ కృష్ణ బృందామా, ఓ జలజనయన, నిన్నటి దినమున, నిన్నటి రోజు గడిచిన రోజు శృంగారవనం వచ్చాది మీ చెల్లెలు. పూలవనము వచ్చినా మీ చెల్లెకు విజయముద్రిక ఇచ్చాను.
అయితే సుమావనమునకు వచ్చేదన్నావా? ఎప్పుడు ఇచ్చినావ ముంద్రిక ఏ పరించు
నా చెల్లెలితో ఎప్పుడు చీనావు ముద్రిక ఏర్పరితో నా చెల్లెలికి
తెలుపుమా ఓ విజయాని మది.
ఇందు వంశ చంద్ర తెలుపుమా ఓ విజయాని మన
సందు భేదము లేక తెలుపుమా ఓ విజయాని మది. ఓ ఎప్పుడిచ్చినావు? ఏమి ఆలోచన చెప్పుము. నిన్నటి తినమన్నావా? ఇదిగో విజయముద్రిక.
సర్వము నీ మాయే అనిన సంతమందు దోచే కృష్ణ,
సర్వము నీ మాయే అన్నా స్వంతమందు దోచే కృష్ణ
గర్వ పరిహారణ మాయను గోపాల కృష్ణ.
గర్వ పరిహారణ మాయను ఓ బావ కృష్ణ.
ఓ కృష్ణ, సర్వము సర్వము నీ మాయే అని నా శాంతమందు దోచాది. ఎవరు రాలేదు, ఇదేదో కారణము నీదే మాయ.
మరి అలనాడు ఆలు మొగలు పడుకున్నారంటే ఎవరు రాలేదన్నావు. సర్వము నాదేమాయని. మరి ఇప్పుడు కూడా ఈ విజయముద్రిక నాకు అపహరించిన వారని నా తప్పయ్యాదని అప్పుడు అబద్ధం ఆడిన దానికి తప్పైందని వారి అందరి దండం పెట్టు.
ఎట్లా ఎట్లా దండం పెట్టుడు ఎట్లా?
నీ విజయముద్రికిస్తా. ఏ విధంగా తప్పైందంటే నీకు తెలుసు.
ఊరికే దండాలేనా బావ? తప్పు తప్పుకు దండాలు దండాలు దండాలేనా?
మరి గర్భపారణం ఎలా ఆచరిస్తారు?
మా బావను తేలన్న కుడతలేదు, పామన్న కడతలేదు, కర్రీ చచ్చిపోతే నాకు ఈ బాధలు ఉండపోవు. సరే, మా బావను దూషించిన దానికి నాది చాలా తప్పు, సరేనా అయ్యా?
ఇదిగో అర్జున, అలనాటి సుమావనంబులోన నా చెల్లెలి సుభద్రవేషము ధరించి నీ యొక్క విజయముద్రిక నన్ను అన్నమాటల చేత నీ విజయముద్రిక అపహరించింది నేను.
ఆడవేషము ధరించి నీ ఆడవేషము నిమిషములో స్త్రీనవుతాను, హర నిమిషములో హరినవుతాను.
ఏంటేంటి సుభ
నేను వచ్చాను. ఇది
సుభద్ర వేషము ధరించుకొని వచ్చినది నీవా? అబ్బాబా బావా, సుభద్ర వేషములో వచ్చినది నీవని తెలిస్తే నిన్ను ఏమి చేయాలో చేస్తునే బావా, ఎంత పని అయిపోయాను.
ఇప్పుడు అర్జునుడికి జయము, కర్ణుడికి అపజయము. రణమో రణము.
ఒరే కర్ణ, ఓడించిన రప్పురా యుద్ధమునకు.
అదిగో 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 అదిగో.
ఒరేయ్ అర్జున, పిరికి పంద విధముగా ఆడదాని విధముగా ఓడిపోయి ఇంటికి పోయి వచ్చావురా. నువ్వు ఒక ఆడదాని నాకింత
వాసిగాను నిన్ను దోసకాయ, వాసిగాను నిన్ను దోసకాయ వలె కోసి వేసి చూడడం లేదు. వాసిగాను నిన్ను దోసకాయ వలె,
ఏం తాళాలు ఏం మాట్లాడు.
వాసిగాను నిన్ను దోసకాయ వలె కోసి వేసి చూడడం లేదు. వాసిగాను నిన్ను దోసకాయ వలె భూతేశుడు నోడించిన వాడును, భూతేశుడు నోడించిన వాడును పాతవ నీవక కనబడరా. ఒరే కర్ణ,
అర్జున, కృష్ణ కాస్తాగు నా రథము చెప్పను సరే.
అర్జున, ఆ
అర్జున, నమ్ము కృంగాది నా రథము ఎత్తుకుని తదుపరి యుద్ధము చేయము నాతో.
భూమిలకు అంటే భూమిలకు కృంగుతుంది నా రథము.
ఇది ధర్మము కాదు,
కృంగుతున్న రథం
ఇది పైకి లేవనెత్తిన తర్వాత యుద్ధము చేస్తాను.
అధర్మముగా మాట్లాడు.
ఇప్పుడు యుద్ధము చేస్తే అధర్మ యుద్ధం అంటారు అర్జున అన్నావా బావా?
అధర్మ యుద్ధం ఇప్పుడు చేయకూడదు. ఇదిగో లేపుకుంటున్నాను, కాస్తాగు రథము లేపుకుంటున్నాను.
ఆగు అరే బావా,
అర్జున అర్జున,
నీ మాట కూడా సత్యమే.
కర్ణుడు ఏమంటున్నాడు?
రథము క్రిందికి లోనికి గుంజుకుంటుంది అది భూమి.
ఆ
కాబట్టి ఇప్పుడు అధర్మ యుద్ధము అర్జున శరం ప్రయోగించకమంటున్నాడు. ఈ అధర్మ యుద్ధము నేను చేయను బావా.
ఏ ఆగవయ్యా, ఆగు ఆగు. అర్జున, అధర్మం అన్నావా?
అధర్మమే మరి.
నేను ఒకటి చెప్తాను వింటావా?
రథము లేవనెత్తుకున్నకు యుద్ధము చేయవాలని
ఒకటి చెప్తా వింటావా కర్ణ? ఇది ధర్మం కాదన్నావా?
చెప్పు కృష్ణ. ధర్మము కాదు.
బాబా, ఎంత మాట ఎంత మాట అర్జున. కర్ణ, పాండవులను కుంతి ఆ పాండవులను కుంతి పండియుండగా లెక్క ఇంటికి నిపుణల్ తింటున్నాడు. శకుని పాచికలచే సంపదలను నోడించి ప్రీతితో నడవి పంటించున్నాడు.
స్వాతి చుట్టును బయటి సభలోన కీర్పించి ప్రీతితో చీరలు పిలుతున్నాడు. ఒక్క బాలుని ఒక్క బాలుని పది మంది యోధుల కట పొంచి వంచించి అభిమాన్యు దృంచునాడు. నాడు లేనట్టి నాడు లేనట్టి ధర్మ సంకటము మాని కానవచన యుద్ధాన నేడు కర్ణాం ఆ ఆ ఆ ఆ కర్ణ, పాండవులు పాండవులను కుంతి పండియదగా దుర్యోధన చక్రవర్తి ఇంటికి భోజనానికి వచ్చారు పాండవులు. ఆ భోజనానికి రాగా లక్క ఇంట్లో పడుకోబెట్టి మీరు నిప్పంటించారు. ఇది నిజమా అబద్ధమా?
మరి అప్పుడు ధర్మం వద్ద
అతను అడిగింది, ఇది నిజమా అబద్ధమా? నిప్పంటించింది.
ఇదా?
ఆ నిప్పంటించారా లేదా?
ఇది నిజమే.
మరి అది అప్పుడు ధర్మం అవుతుందా ఈ పాండవులు చంపడానికి?
ఇంక చెప్పు.
శకుని పాచికలచే సంపదలను నోడించి మాయ శకుని యొక్క మాయా పాచికల చేత పాండవులను పన్నెండేళ్ల వనవాసము ఒక్క ఏడు అజ్ఞాతవాసము చరించడానికి చేశారు. అది ధర్మమేనా?
అధర్మమే.
అందులో నీ ఒక్కడి ఉన్నావు, ఒక్కడి వద్దనద్దా?
అప్పుడు నీవు లేవా? అవి ఒక్కడవు నీవు. అప్పుడు నీవు ధర్మపరుడవైతే ఓ రాధేయ దుర్యోధన, ఇటువంటి పాపకృత్యములు చేయవద్దని నీవు శాస్త్ర పురాణములు యశయంబుల ధర్మపరుడవు, దాన కర్ణుడని పేరు వచ్చాది. అప్పుడు నీ ఆలోచన లేదా? అది కాక సాతి దుడ్డును బట్టి సభలోన కీర్పించి వీరి యొక్క పాండవుల భార్య ధర్మపత్ని అయిన ద్రౌపదిని సభవారందరూ చూస్తుండగా వలువలు ఒక్కొక్క వలవ విప్పారు. అప్పుడు కూడా అధర్మమేనా? ఆడమ్మాయిని మహిళ వస్త్రము చేత ఉన్నటువంటి అమ్మాయిని అప్పుడు ధర్మం లేదా? అకర్మమేనా? అధర్మం లేదా? అది కాక ఒక్క బాలుని పది మంది యోధులకట అభిమాన్యుణ్ణి కురుక్షేత్ర యుద్ధమును కాక ఏంటి పద్మయూగమ్ము బొన్నిని పన్ని ఒక్క బాలుని మీరెంతమంది? దుర్యోధనుడు, దుశ్శాసనుడు, కర్ణుడు, మళ్ళా శైల్యుడు, అదిగాక ద్రోణాచారి, కృపాచారి, భీష్ముడు, ఓ ఇంతమంది పది మంది యోధులకట. యోధాన యోధులు మీరు పది మంది యోధులకట పొంచి వంచించి అభిమాన్యు దృంచున్నాడు. నాడు లేనటువంటి ధర్మము ఈనాడు ఎక్కడ ఉన్న ధర్మము? అర్జున, ఈ సమయం కాదు.
చెప్పు.
వేయము వేయము.
ఇటువైపులో ఒకసారి
ఇన్ని అధర్మములు చేశాడు. మనమొక్క అధర్మం చేస్తే తప్పెల్ని. అందులో అందులో ఇతడు ఉన్నాడు.
అతడు లే
ధర్మ సూత్రం అప్పుడు తెలియదా ఈ కర్ణుడికి?
రథము లేవనెప్పు నెత్తితే నీవు బ్రతకవు, నేను బ్రతక. వేయము వేయము వేయము
కాస్త ఆగు అర్జునా, లేవనెత్తుకున్న రథం ఆగు,
వేయము. అతడు లేవనెత్తితే నీవు బ్రతకవు, నేను
నేను బ్రతకను.
భూకేశుని ఓడించిన వాడను పాతక నీముత కనబడరా. శ్రీమద్ రమారమణ గోవిందోహ.
చేతు. ఆ అమ్మా కుంతి, అమ్మా కుంతి, అమ్మా కుంతి.
బావా బావా, కర్ణుడు అమ్మ కుంతి అంటున్నాడు.
అతడు ధర్మాత్ముడా పుణ్యాత్ముడా ఎవరు అని చెప్పావా?
అతని ధర్మం ఏంటో తెలుసుకునిరా.
తెలుసుకుని రమ్మన్నావా? భూమి పైన ఎన్నాళ్ళు రా కర్ణ,
భూమి పైన ఎన్నాళ్ళురా కర్ణ,
పైన ఎన్నాళ్ళురా కర్ణ,
భూమి పైన ఎన్నాళ్ళురా కర్ణ,
ఈ తల్లిల కుంతిరా కర్ణ,
నీ తల్లి కొల్తీయురా కర్ణ,
కని గంగలో వేసేరా కర్ణ.
పండుకో పండుకో పండుకో.
కని గంగలో వేసేరా కర్ణ.
ఉండని నారాయణ నారాయణ విష్ణు నారాయణ విష్ణు నారాయణ కృష్ణో వైకుంఠవాస విస్తరాత్మ దామోదరో విష్ణుకేశో కేశవో మాధవో సమోదైత్యారి పుండరీకాక్ష నారాయణము నారాయణము నారాయణ నారాయణం. కర్ణ, మేము బ్రాహ్మణులము.
ఎవరు మీరు స్వామి? మీరు బ్రాహ్మణోత్తములా?
ఆ
మీకేం వరం కావాలి ఇస్తాను.
కర్ణ, నీవు ధర్మపరుడు, పుణ్యాత్ముడు.
ఆ అవును అవును,
నీ యొక్క ధర్మం ఏమిటంటే ఇప్పుడు నాకు ఏదన్నా వరము కోరుకో ఇవ్వమన్నారా? ఏదన్నా ఇవ్వండి.
నా వద్ద ఏమీ లేదు నా వద్ద.
ఏమీ లేదు. అయినా ఏమీ లేదన్నావు కాబట్టి నీ పళ్ళ పైన బంగారు నీరు ఉన్నది, ఆ నీరు ఇవ్వండి.
సరే, ఇప్పుడు నా బంగారు పాత్రలు ఉన్నవి, బంగారు పాత్రలు ఇవ్వని పలుకుతున్నావా?
పుష్పములు పుష్పములు ఉన్నావు, ఆ పుష్పములు నాకు ఆ రౌతు రౌతు ఇస్తే నేను ఒక జీతగాడని అవుతాను.
ఒక రౌతు ఇవ్వండి, సహాయం చేయండి.
ఒక సహాయం చేసినట్టు నేను జీతగాడిని విధంగా అవుతాను. నీవే
సరే, నేనే తీసుకుంటాను.
హరహర.
అరే ఎంగిలి ఎంగిలి ఇగో.
కర్ణ, ఓ కర్ణ, ఇదిగో పట్టుమని నా చేతికిస్తున్నావు.
ఆ
మరి నీవు తిన్నటువంటి అమంగళం అంటే నీ యొక్క నోరు విన్నావా? నీ నోటి చేత ఉన్నటువంటి అమంగళములు విన్నావా?
ఆ
నీవు ఎంగిలి పళ్ళ చేత ఉన్నటువంటిది ఎంగిలి ప్రమాదం అవుతున్నాడు.
అట్లా ఇప్పుడు కంటి నీరుతో నేను కడిగిస్తాను ఇక.
ఆ
ఆ గుడగుడ గుడగుడ ఇదిగో నా పాత్ర తీసుకుని, బంగారు పాత్ర తీసుకొని పో.
అర్జున,
బావా
ఇదిగో అతడు ధర్మాత్ముడు ధర్మాత్ముడని ముమ్మాటికి పలికి ఉన్నావు.
వచ్చింది కదా అన్న,
అయితే అతని ధర్మము ఎటువంటిదో ఒక్కసారి చూంచమంటే చూసావా ఏ విధంగా ఇచ్చాడు? అతడు ఎవడో తెలుసా? మీ అన్నయ్య పెద్దవాడు కర్ణుడు.
అందరు అందరు కాదు. ఆయన ఏమంటాడు?
ఉండని ఉండని
నువ్వు
ఏ ఉండని మొయిలి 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 ఉండని అయిపోయింది
ఇగో ఇలా
నీళ్ళైతుందా?
ఆగు.
ఆయన ఆగరని ఎట్లా?
ఇగో పెద్దవాడు, మీ ఐదుగురి కన్నా పెద్దవాడు కర్ణుడు ఇతడే. మీ అన్న,
ధర్మరాజు కన్నా పెద్దవాడు కర్ణుడా నా అన్నయ్య.
ఆ మీ అన్న
ఏ కృష్ణ,
కుంతి కడుపులో పుట్టాడు, కుంతి కడుపులో పుట్టాడు.
ఎంత పొరపాటు నా చేతులతో చేపించింది కృష్ణ, ఎంత పొరపాటు నా చేతులతో మా అన్నను చంపిస్తుంది కదా, ఎంత పొరపాటు జరిగాను.
అన్నయ్య నమస్తే నమస్తే
సరే అన్నయ్య నమస్కారం.
తమ్ముడు చల్లగా వర్ధిల్లు. మరి బ్రతుకుతావా అని అడగరా?
అన్నయ్య, బావ బావ నీకు
ఆ తమ్ముడు అర్జున,
కర్ణ, నీకు పునర్ పునర్జీవిస్తాను, నీవు బ్రతుకుము.
జన్మనిస్తాడు, బ్రతుకుము.
నాకు వలదు ఎంగిలి జీవు, నాకు అసలే వలదు, నీ వైకుంఠమే చేరుతాను.
ఇదిగే ఉసుర వృషకేతుడు
నా నీ కుమారుణ్ణి,
చనిపోయాడు.
నీ కుమారుడు చనిపోయాడు, పద్మవ్యూహంలో చనిపోయాడు, చంపాను నేను.
పద్మవ్యూహములో నా కొడుకును చంపావు, ఎవరి అభిమానులను చంపావు? పది మంది యోధులు ఒక్కటై నా కొడుకును చంపావు, అందులో నీ ఒక్కడి ఉన్నావు కదా. అందుకని నా నీ కొడుకు లేడు, నా కొడుకును వృషాకేతుని నీ కొడుకుగా భావించి చాదుకోమన్నావా?
ఇగో నా కుమారుడు ఇక్కడ ఉన్నాడు, ఉషాకేతు. ఇగో నా కొడుకు ఇక్కడ ఉన్నాడు, ఉషాకేతు నా కొడుకు.
వృషకేతుడా?
ఇగో ఇప్పుడు నాకు
చాలా కళ్ళు అరిగి ఉన్న కళ్ళంతా అరిగి కడుపులు
పునర్జీవిలా నీ చేతను నా చేతను వరమడిగిన కుంతి చేత వాసవి చేతను ధర చేతను అరయగ కర్ణుడు ఆ కర్ణుడి చేతను మంగళకర.
మంగళము మంగళము కోసలేంద్రాయ మంగళము.